కొన్ని కథలు విన్నప్పుడు, కొందరి గురించి తెలుసుకున్నప్పుడు చాలా స్ఫూర్తిగా అనిపిస్తుంది. వారి ఒడిదుడుకుల్ని, వారి ఇబ్బందుల్ని, వారు ఎదుర్కొన్న తీరును కనుక గమనించినట్లయితే మనకొచ్చిన కష్టాలు అంత పెద్దవా అని కూడా అనిపిస్తుంది. మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మన బాధల్ని, మన ఇబ్బందుల్ని కూడా మనం అధిగమించే ప్రయత్నం చేస్తాము. అలాంటి స్ఫూర్తిదాయకమైన కథే ఈ virali modi జీవితం. ఒక్కసారిగా ఎదురైన ఆరోగ్య సమస్య ఆమెను పూర్తిగా వీల్ చైర్కే పరిమితం చేసింది. అయినా కుంగిపోకుండా జీవితాన్ని నచ్చిన దారిలోకి తెచ్చుకున్నారు. ఆత్మవిశ్వాసం కోల్పోకుండా అందాల తారగా, సామాజిక కార్యకర్తగా ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు virali. ఫ్యాషన్ ప్రపంచంలోకి అడుగుపెట్టి డిజబిలిటీ అందానికి ఏమాత్రం అడ్డం కాదని నిరూపించారు ఆమె. ప్రపంచం గురించి కొద్దిగా కూడా అవగాహన లేని 14 ఏళ్ల వయసులో మలేరియా వచ్చింది విరాలీకి. అది తీవ్రతరం కావడంతో తన శరీరం నడుం కింది భాగం నుంచి మొత్తం చచ్చుబడిపోయింది. ఆ సమయంలో 20 రోజుల పాటు కోమాలో కూడా ఉన్నారు ఆమె. 7 నిమిషాల పాటు తన గుండె కొట్టుకోవడం కూడా ఆగిపోయిందట. కానీ అందరినీ ఆశ్చర్యపరుస్తూ చావుతో పోరాడి ఊపిరి పీల్చుకున్నారు virali. కానీ ఆ తర్వాతి జీవితం వీల్ చైర్కే పరిమితం కావాల్సిందేనని డాక్టర్లు తెలిపారు. మొదట నా పరిస్థితికి అందరము షాక్కు గురయ్యాము. ఆ తర్వాత వాస్తవాన్ని గ్రహించాము. నేను నా ముందున్న జీవితాన్ని సానుకూలంగా చూడాలనుకున్నాను. అలాగే ముందడుగు వేశాను. ముఖ్యంగా డిజబుల్డ్ అనే పదాన్ని నేను తీసుకోలేను. ఒక సామాజిక కార్యకర్తగా ప్రజల్లో పలు అంశాలకు సంబంధించి అవగాహన కల్పిస్తూ ఉంటాను. అందులో భాగంగానే ప్రజలందరూ సమానమే అని నేను చెప్తూ ఉంటాను. అలాంటప్పుడు ఒక మనిషిని ఏబిల్డ్, డిజబుల్డ్ అని ఎలా వేరు చేస్తాము? నేను పక్షిలాగా ఎగరగలనా? చేపలాగా నీటిలో ఈదగలనా? చేయలేను కదా. మరి మనుషులందరూ ఆ పని చేయలేరు కదా. అలాంటప్పుడు వాళ్ళు వేరు, నేను వేరు ఎలా అవుతాము? కేవలం నడవలేనంత మాత్రాన నేను వేరు కాదు కదా అని అనుకున్నాను. నేను అందరితో సమానమే అనుకున్నాను. ఆ రకంగానే ముందడుగు వేశాను. అదే 10 మందికి తెలియజేశాను. కాకపోతే మనుషులందరూ ఒకచోట కలిసి జీవిస్తాం కాబట్టి, ప్రతి మనిషిలోనూ ఏదో ఒక తప్పు ఉంటుంది కాబట్టి వారి లోపాల్ని ఎత్తి చూపించక్కర్లేదు. మనుషుల్లో ఒకరికొకరు తోడ్పాటును అందించుకుంటే చాలు. మేం కూడా అన్ని రంగాల్లోనూ విజయవంతంగా ప్రయాణించగలము, విజయబావుట ఎగురవేయగలము అని అంటారు virali modi. అదే పట్టుదలతో ఫ్యాషన్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. 2014లో వీల్ చైర్ యూజర్స్ కోసం డిజైన్ చేసిన అందాల పోటీలో పాల్గొన్నారు. ఆమె తన అందం, ఆత్మవిశ్వాసంతో ఆ పోటీలో గెలిచి ఇండియాస్ ఫస్ట్ వీల్ చైర్ మోడల్గా అందరి మన్ననలు పొందారు. అదే కెరీర్ని బిల్డ్ చేసుకుని ఎన్నో ఫ్యాషన్ షోలలో పాల్గొన్నారు. ఒక సక్సెస్ఫుల్ మోడల్గా రాణించారు. ఎంతోమంది ప్రఖ్యాత డిజైనర్స్ డిజైన్ చేసిన డిజైన్స్ని రెడ్ కార్పెట్పై ప్రదర్శించారు.